అందరికీ నమస్కారం అండి. రామకృష్ణ కథలు చెప్పుకుంటున్నాం కదా, మరి ఈ కథలో తెలిసేది ఏమిటంటే రామలింగడి రాజభక్తి. ఆయనకి కృష్ణదేవరాయలంటే ఎంత రాజభక్తో అంతా ఈ కథలో తెలుస్తుందన్నమాట. శ్రీకృష్ణదేవరాయలకి తన మంత్రి తెనాలి రామలింగడి తెలివితేటలని పరీక్షించాలని ఎప్పుడు కోరికగానే ఉండేదన్నమాట. అతను ఎలా ఉంటాడు, ఏం చేస్తాడు, ఎలా చేస్తున్నాడని. ఒకసారి రామలింగడికి తెలివికి మెచ్చి రాజు ఏం చేశాడంటే ఒక గంప నిండా బంగారు నాణాలను బహుమతిగా ఇచ్చాడు. బంగారు నాణాలు గంప నిండా ఉండడంతో ఏమాత్రం కదిపినా గంపలో ఉన్న నాణాలన్నీ కింద పడిపోతాయి. అలాగా నాణాలన్నీ చాలా బరువుగా ఉన్నాయి. ఆ గంపని ఎవ్వరూ మోయలేకపోతున్నారు. దాంతో మిగతా సభికులంతా రాజుగారు రామలింగడు తెలివిగా ఇరికించారని సంతోషపడ్డారు. రామలింగడు ఆ గంపను లేవడానికి ప్రయత్నిస్తే అది కనీసం కదలనైనా కదలలేదు. కొంచెంసేపు ఆలోచించాడు రామలింగడు. తన తలపాగాన్ని తీసి నేలపై వేశాడు. వేసి దానిపైన చాపలా పరిచాడు. అందులో కొన్ని నాణాలు పోసేసి మూట కట్టేశాడు. కొన్ని నాణాలని తన జేబులో వేసేసుకుని మూటను వీపు మీద వేసుకుని వెలుతుపడిన గంపను నెత్తిమీద పెట్టుకుని నడవడం మొదలుపెట్టాడు. రామలింగడి సమయస్ఫూర్తికి ఆశ్చర్యపోయిన రాజు శభాష్ రామలింగ శభాష్ అంటూ మెచ్చుకున్నాడు. రాజుగారి వైపు తిరిగిన రామలింగడు వినయంగా నమస్కారం చేసి తల వంచి నమస్కరించి అతని జేబుల్లోంచి నాణాలు బరువుకు నేల మీద పడిపోయినాయి. ఇలా వంచి నమస్కారం చేయడం వల్ల వాడి చప్పుడుకి సభ అంతా మారుమోగిపోయింది. పెద్ద పెద్ద శబ్దాలు వచ్చేసాయి. అంతే, సభలో నవ్వులతో నిండిపోయింది. అందరూ కూడా నవ్వేసుకుంటున్నారు. రామలింగడి తొందరపాటికి అంతా నవ్వుతున్నారు. దాంతో గంపను మూటను కింద పెట్టేసి రామలింగడు ఆ జారి పడిపోయిన నాణాల కోసం సభ అంతా వెతుకుతున్నాడు. పడుతూ లేస్తూ ఏరుకోవడం చూస్తున్న సభికులంతా ఎంతో తమాషాగా అనిపించింది. రామలింగడు అంటేనే వికటకవి కదా మరి. అందరినీ నవ్విచ్చేలాగా నవ్వు పుట్టించేలాగా చేసే పనే అయింది అది. అందరూ తలకో మాట అన్నారు. అని ఏమన్నారంటే, ఎంత దురాశపరుడు అన్నాడు ఆస్థాన పూజారి. గంపెడు నాణాలున్నా కింద పడి నా 2-3 నాణాల కోసం వెతుకుతున్నాడు అన్నాడు సేనాధిపతి. అదుగో ఆ స్తంభం వెనకాల ఒకటి, రాజుగారి సింహాసనం పక్కన ఒకటి అంటూ సభంతా పరిగెత్తుతూ కింద పడిన నాణాలను ఏరుకోవడం మొదలుపెట్టాడు రామలింగడు. ఆ దృశ్యం చూసిన ఒక మంత్రి రాయలవారి దగ్గరికి వచ్చి ఆయన చెవిలో, ఇలాంటి సిగ్గుమాలిన వ్యక్తిని నేను ఇంతవరకు చూడలేదు అంటూ ఆ రామలింగడిని తిట్టడం మొదలుపెట్టాడు. రామలింగడు నాణాలన్నీ ఏరిన తర్వాత రాజు, రామలింగ, నీకు గంపెడు నాణాలు ఇచ్చాను కదా, మరి ఎందుకంత దురాశ నీకు? కింద పడిన వాటిని నాణాల కోసం ఇంకా కింద పడ్డ వాటిని వెతుకుతావెందుకు అన్నారు. రాజా, ఇది దురాశ కాదు. కింద పడిన నాణాలపై కూడా మీ బొమ్మను మీ పేరును చూసి ఉంది కదా. ఇలా అందరూ నడిచే చోట ఎవరైనా తొక్కితే అది నేను సహించలేను కాబట్టి నేను అంత ఆదుర్దాగా వాటిని ఏరి వేస్తున్నాను అని చెప్పడంతో సభంతా మూగబోయిందనమాట. రాయలవారు ఆనందంతో సింహాసనం దిగివచ్చి రామలింగని కౌగిలించుకున్నారు. అతనికి మరో గంపెడు నాణాలను బహుమతిగా ఇచ్చారు. ఇలాంటి విలువైన మంచి కథలు చక్కగా ఎప్పుడూ మనము మన పిల్లలకి బెడ్ టైం స్టోరీస్గా చెప్పుకోవాలన్నమాట. ఒక చిన్న సంఘటన ఏమిటంటే, రాయలవారు ఒకసారి అష్టదిగ్గజాలందరికీ కూడా వాళ్ళ ఆస్థానంలో అందరికీ భోజనాలు ఏర్పాటు చేశారు. అందరూ కూడా చక్కగా భోజనాలు తిన్నారు. దాంట్లో స్పెషల్ ఏంటో తెలుసా? గుత్తొంకాయ కూర. గుత్తొంకాయ అంటే వంకాయలో గింజలే లేవు. గింజలే లేకపోయేసరికి ఆ వంకాయ కూర ఎంతో అద్భుతంగా ఉందన్నమాట. అన్నీ చక్కగా అందరూ భోజనాలు అయిన తర్వాత రామలింగడు ఇంటికొచ్చి భార్యతో చెప్తున్నాడు, ఆహా, ఏమి వంకాయ కూర, గుత్తొంకాయ కూర ఎంత బాగుందో, భలే ఉంది, దాంట్లో ఒక గింజ కూడా లేదు అని చెప్పాడు భార్యతో. ఏమిటి, వంకాయలో గింజలు లేకుండా ఉండడమా? అది జరిగేది పనేనా అంటే, ఒక రకమైన విత్తనం ఉంది, ఆ విత్తనాన్ని తీసుకొచ్చి మా రాజుగారి తోటలో పాతారు. అది పెద్ద వృక్షమై పెద్ద చెట్టు అయ్యి బోల్డు బోల్డు కాయలు కాసేసినాయి. ఈరోజు మేమందరం కూడా అదే భోజనంలో ఒక వంకాయ కూర చాలా చేశారు, చాలా బాగుంది, ఎంత అద్భుతంగా ఉందో అని అన్నాడు. అనేసరికి భార్య, ఏమిటి మీరు వంకాయ కూర తిన్నారా? మరి మేము తినమా? మాకు తినాలని ఉండదా మరి? అదేమిటి అలా చేశారు? నాకేం కుదరదు, నాకు ఇప్పుడు వంకాయలే కావాలి, ఆ వంకాయ తెస్తేనే నేను కూర చేసి మీకు అన్నంలో పెడతాను అంది. అదేమిటి ఎలా తేను అంటే, ఎలా తెస్తారో నాకు తెలియదు అనేసరికి రామలింగ ఏం చేశాడంటే రాత్రి ముసుగేసేసుకుని తోటలోకి వెళ్ళి ఒక 5-6 వంకాయలు కోసేసి ఎవ్వరికీ తెలియకుండా తెచ్చి ఇంట్లో పెట్టాడు. ఇంట్లో పెట్టేసరికి ఆమె చాలా ఆనందంగా సంతోషంగా ఏం చేసిందంటే భోజనంలోకి వంకాయ కూర తయారు చేసింది, గుత్తి వంకాయ కూర చేసింది. ఆ వంకాయ కూరని చూసేసరికి రామలింగకి నోరు ఊరిపోయింది. ఆహా అనేసరికి వాళ్ళకి ఒక చిన్న పిల్లవాడు ఉన్నాడనమాట. ఏమండి బాబుని లేపండి, వాడు నిద్రపోతున్నాడు అనేసరికి రామలింగడు బయటకు వచ్చేసరికి ఆ పిల్లవాడు బయట అరుగు మీద నిద్రపోతున్నాడు. నిద్రపోతున్న పిల్లవాడి మీద ఒక 2 గ్లాసులు నీళ్ళు తీసుకుని పైనుంచి ఇలా జల్లాడనమాట. ఆ పిల్లవాడు నిద్రమత్తులో ఉన్నాడు కదా, ఏం జరుగుతుందో వాడికి తెలియదు. తెలిసి, ఏంటి వర్షం పడుతుందా నాన్న అని అడిగాడు. అవును బాబు, వర్షం పడుతుంది, రా లోపలికి అని చెప్పి పిల్లవాడిని లోపల తీసుకొచ్చాడు. లోపల తీసుకొస్తే వాడు కూర్చున్నాడు. కూర్చున్న తర్వాత తల్లి, తండ్రి, కొడుకు అందరూ కూడా చక్కగా భోజనం చేశారు. ఆ భోజనంలో ఏం వేశారు తెలుసా? వంకాయ కూర. అబ్బా, మహా అద్భుతంగా ఉంది ఈ వంకాయ కూర అనేసి ఎంతో ఆనందంగా ముగ్గురు కూడా భోజనాలు అయిపోయినాయి. భోజనాలు అయిపోయిన తర్వాత తెల్లారి సభ మొదలైంది. సభ మొదలైనప్పుడు అక్కడ ఏమైందంటే అష్టదిగ్గజాలు వాళ్ళు అందరూ కూడా కూర్చుని ఉన్నారు. కూర్చుండేసరికి కాపలాదారులు ఉంటారు కదా, వాళ్ళలో ఒకడు వచ్చాడు. వచ్చి రాజుగారితో ఫిర్యాదు చేస్తున్నారు. ఏం చేశారంటే, మన వంకాయ చెట్టుకి కాయలు ఉండాలి కదా, 5-6 కాయలు తగ్గిపోయినాయి, లేవు. రాత్రి ఎవరో దొంగతనంగా వచ్చి పట్టుకుపోయినట్టున్నారు, మాకు తెలియదు, మా కన్ను కూడా కప్పి వెళ్ళిపోయారంటే అంత గొప్పవాడు ఎవరో ఉంటారు అని అనుకుంటున్నారు. అప్పుడు రాయలవారు అంటున్నారు, రామలింగ ఇది నీ పనేనా అనేసరికి రామలింగ మాట్లాడలేదు. మీరు ఒక పని చేయండి, మా ఎప్పుడైనా సరే చిన్నపిల్లలు అబద్ధం చెప్పరు, నిజమే చెప్తారు. నా కొడుకుని పిలుస్తాను, జరిగిన విషయం ఏంటో అంటే మీరు వాడిని అడగండి అని అన్నాడనమాట. అనేసరికి పిల్లవాడు వచ్చాడు. వచ్చి, రాత్రి నువ్వేం కూర తిన్నావు అని రాయలవారు అడిగారు. వంకాయ కూర తిన్నానయ్యా అని చెప్పాడు. వంకాయ కూర తిన్నావా, మరి అయితే రాత్రి ఏం జరిగింది అంటే అప్పుడు పిల్లవాడు చెప్తున్నాడు, బయట పెద్ద వర్షం జరిగింది, వర్షం వచ్చింది. ఆ వర్షంలోనేమో మా నాన్న నన్ను లేపి లోపల తీసుకొచ్చాడు. తీసుకొచ్చి నాకు అన్నంలో గుత్తొంకాయ కూర వేసి పెట్టాడు, తిన్నాను నేను అని చెప్పాడనమాట. చెప్పేసరికి సభలో వాళ్ళు అందరూ కూడా నివ్వెరపోయారు. ఇదేమిటి వర్షమా, మన ఎవరికీ పడిన వర్షం వాళ్ళ ఇంట్లో పడిందా? అయితే ఈ పిల్లడు చెప్పేది అబద్ధం, అంటే వీడు వంకాయ కూర కూడా తినలేదు, ఊరికే అలా చెప్తున్నాడు అనమాట అనేసి ఆ మాట కొట్టిపడేశారు. సభికులంతా నవ్వుకున్నారు. ఓహో, రామకృష్ణ భలే తెలివైన వాడే అని అనుకుని ఊరుకున్నారన్నమాట. తెల్లారేక రాయలవారును రామకృష్ణ అలా బయటికి వెళ్తున్నారు. వెళ్తుండగా తోటలోకి వచ్చారనమాట. వాళ్ళ తోటలోకి వచ్చి, ఏం జరిగింది రామకృష్ణ, నిన్న అలా జరిగిన విషయం ఏమిటని అడిగితే చెప్తాడనమాట. నా భార్య ఇలాగా వంకాయలుగా, మీరు నన్ను ఏమనుకున్నావంటే నేను అసలు విషయం మీకు చెప్తాను స్వామి అన్నాడు. పర్లేదు చెప్పు, ఎందుకంటే నీకు 100 తప్పులకి నేను కాస్తానని ఎప్పుడో నీకు మాట ఇచ్చాను కదా. సరే అన్నాడు. ఏముంది, నా భార్య వంకాయ కూర తినొచ్చామనేసరి నాకు కూడా ఆ కూర తినాలనిపించింది అని అడిగింది. నేనేమో కాయలు తీసుకొచ్చాను, మీ తోటలో తెచ్చాను, తెస్తే ఆమె వంట చేసి పెట్టింది. ఇది స్వామి జరిగిన విషయం అని చెప్తాడనమాట.
అప్పుడు రాయలవారు, ఓహో, నీ సమయస్ఫూర్తికి నేను చాలా మెచ్చుకుంటున్నాను, చాలా చక్కగా చేశావు, సభికులందరి ముందు నువ్వు ఇది కాకుండా చాలా చక్కగా చేశావు అని మెచ్చుకున్నారనమాట. సమయస్ఫూర్తితో నీకున్న జ్ఞానంతో చక్కగా నువ్వు అన్నీ కూడా చేసుకుంటున్నావు అని అనేసరికి రామలింగడు చాలా మురిసిపోయాడు. ఏదైనా ఒక సమస్య వచ్చినప్పుడు దాన్ని చక్కగా విడగొట్టి ఎలా చేయాలో అలా చేసేవాడు మన రామలింగ కవి గారు. అందుకే రాయలవారి పక్కన రామలింగడు ఎప్పుడూ ఉంటూ ఉండేవాడు. ఆయనకు అన్ని రకాలుగా కూడా మంచి మంచిగా చెబుతూ ఎలా చేయాలి, ఎలా ఉండాలనే విషయాన్ని కూడా ఆయన చెప్తూ ఉండేవాడు అనమాట. వారి దీపకాంత్కి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి కామెంట్ రూపంలో పెట్టండి మరి.